అతనే తీసుకు.
ఓకే, పెట్టిస్తా. ఓన్లీ వన్, మిగతా వాళ్ళు కూడా లేదు.
పర్వాలేదు పర్వాలేదు.
ఈ బండేనా?
వెళ్ళట్లేదు, వెళ్ళట్లేదు.
ఏ బాబు సార్ వచ్చేస్తారు, పక్క తప్పుకోండి, పక్క తప్పుకోండి, పదండి, బయట బయట
పక్కన.
అట్లే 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 మీడియా పాయింట్కి వెళ్దాం పదండి.
అందరికీ స్టార్ట్ చేయమని అందరికీ నమస్కారం అండి. ఉదయం నుంచి కూడా కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి సంఘీభావం తెలిపారు. అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, నేను లా అబైడింగ్ సిటిజన్గా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఒకటే చెప్తారు, న్యాయ వ్యవస్థ మీద కానీ రాజ్యాంగం, అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం మీద ఒక నమ్మకం ఉంది మాకు. ఆ రాజ్యాంగం ప్రకారంగా ఏదైతే న్యాయ వ్యవస్థ ఈరోజు మనకి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కింద, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కింద ఈరోజు న్యాయస్థానానికి వీళ్ళు ఇచ్చిన ముందు ఇచ్చిన నోటీస్ మీద నేను వెళ్ళడం జరిగిందండి. వెళ్తే న్యాయస్థానం ఒకటే చెప్పారు, నువ్వు ఆ వ్యవస్థ మీద నమ్మకం పెట్టుకొని నువ్వు ముందుకెళ్ళు, ఇంట్రాగేషన్కి అటెండ్ అవ్వండి అని చెప్పినప్పుడు వెంటనే మన క్యాడర్ కానీ అందరూ కూడా ప్రాసెస్ ముందుకు తీసుకెళ్ళడం వల్ల ఈరోజు ఇంట్రాగేషన్కి రావడం జరిగిందండి. ఇంట్రాగేషన్కి వచ్చిన తర్వాత వాళ్ళు ప్రతి క్వశ్చన్కి కూడా నేను ఆన్సర్ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈరోజు రాజకీయ పరంగా మనం చూసుకుంటే ఇది డైవర్ట్ చేయడానికి తప్ప ఇంకోటి కాదు. ఈరోజు అక్కడ బాబాయ్ మర్డర్ కేసేమో ఓ పక్క నుంచి ఇంట్రాగేషన్ అవుతుంది, ఓ పక్క నుంచి ఏమో యువగళం ప్రభంజనం గలంలా ముందుకెళ్తుంది. వెళ్తుంటే ఎక్కడ డైవర్ట్ చేయాలని చెప్పి ఈ నోటీస్ నాకు స్టేట్ జనరల్ సెక్రటరీ అయిన నాకు 27వ రోజే ఇచ్చారండి. 27 రోజు ఇచ్చినప్పుడు నేను చెప్పాను పాదయాత్ర ఉందని చెప్పి కోర్టుకి వెళ్ళడం వల్ల ఈరోజు మళ్ళీ దాన్ని తీసుకొచ్చి కోర్టు ఈరోజు వెళ్ళమన్నారు. అందుకే ఇది నథింగ్ బట్ డైవర్షన్ పాలిటిక్స్ అనేది క్లియర్గా నాకు అర్థమవుతుంది. కానీ ఏ ప్రతి క్వశ్చన్ కూడా నేను ఆన్సర్ చెప్పడం జరిగింది. ఈరోజు మళ్ళీ 16వ తారీఖుని మళ్ళీ అటెండ్ అవ్వమని చెప్పి సిఐడి కోరింది. నేను తప్పకుండా ఏ విషయం అయినా కానీ డెమోక్రటిక్ పద్ధతిలో మీరు వెళ్తానంటే నేను దేనికైనా సహకరించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏ క్రిమినల్ యాక్టివిటీస్ కానీ, ఏ దారుణమైన స్కామ్స్లో కానీ, దోపిడీల్లో కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ లీడర్స్ కానీ ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వం. మేము ఎక్కడికైనా దమ్ముండి పోరాడతాం, ముందుకెళ్తాం, కేడర్కి ధైర్యాన్ని ఇస్తాం, తెలుగుదేశం జెండాని ఎగరేసే వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈ అక్రమ కేసులు ఇలా వేధించడాలు, ఈ విధమైన పద్ధతి ప్రభుత్వం మానుకోవాలి. ఈరోజు మేము ధైర్యంగా ఎదుర్కొంటున్నాం, ఏ క్వశ్చన్ అడిగినా కానీ మేము ఆన్సర్ చెప్తున్నాం, ముందుకెళ్తున్నాం. కానీ నువ్వు ఇలా అక్రమ కేసులు పెట్టి కేడర్ను బెదిరించాలని చెప్పి మీరు భయపడాలని చెప్పి మీరు భావిస్తే మాత్రం మేము ఎక్కడా కూడా వెనకడుగేయం, ముందుకు దూసుకొని పోతాం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనారిటీలు, నా ఎస్టీలు అని చెప్పి ప్రతి ఒక్క మీటింగ్లో చెప్తావు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈరోజు మీరు ఒక్కటే క్లియర్గా ఆలోచించండి. ఈరోజు ఒక బీసీ కుటుంబాన్ని అత్యంత దారుణంగా ఈరోజు మీరు నా పిల్లల దగ్గరకు వస్తున్నారు, వైఫ్ ఎక్కడ ఉద్యోగం చేస్తా అక్కడ ఆ ఇంటి దగ్గరకు వచ్చేస్తున్నారు, అక్కడ ఇంటి మీదకి వెళ్తున్నారు, 3.5, 4 ప్రాంతంలో వెళ్ళిపోయి ఏమాత్రం కూడా డెమోక్రటిక్ సిస్టమ్ మీద నమ్మకం పోయే విధంగా ఆ రోజు ఇంట్లో ప్రవర్తించారు. మీరు రాత్రి అర్ధరాత్రి వెళ్ళిపోయి అర్ధరాత్రి వేరే ఆ 0.025 సెంట్స్ ఇంత నేల మీద ఒక గోడ పగలగొట్టడానికి చూసి నువ్వు డబ్బులు ఖర్చు పెట్టి ప్రభుత్వం డబ్బులు ఈరోజు సుప్రీంకోర్టుకు కూడా గోడ మీద వెళ్ళడానికి ప్రయత్నించి ఈరోజు ఇంత హింసిస్తున్నారంటే నువ్వు ఏదో హింసిస్తే మేము తగ్గిపోతాం అనుకుంటున్నాం, నువ్వు కొట్టే కొలది ముందుకెళ్తాం, దూసుకుపోతాం, ఫ్యాన్ ఇరిగిపోయే వరకు కూడా మేము ముందుకెళ్తూనే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఉత్తరాంధ్రలో ముఖ్యంగా ప్రతి ఒక్కరికి నేను చెప్పదలుచుకున్నాను, అచ్చెన్నాయుడు గారిని హింసించారు, అలాగే కళా వెంకట్రావు గారిని, అలాగే అయ్యన్న పాత్రుడు గారి కుటుంబాన్ని, ప్రతి ఒక్క బీసీలను టార్గెట్ పెడుతున్నావు. గౌతు శిరీష గారిని మహిళ ఆమెను హింసించి ఇలాగే సిఐడి ఎంక్వైరీ పిలిచి రాత్రి దాకా ఉంచారు. ఇలా బీసీలను హింసించడం వల్ల మళ్ళీ నువ్వు వెళ్ళి నా బీసీలు నా ఎస్సీలు అని చెప్పుకోవడంలో అర్థం ఏంటి, ఇది అబద్ధం కాదా అని చెప్పి ఒకసారి అడగవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, ఒకటి బీసీలను హింసించాలని ఒక కంకణం కట్టుకున్నారు, రెండు ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని ఒక కంకణం కట్టుకున్నాడు అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి ఆన్సర్ రేపు ఎలక్షన్లో ప్రజలే చూపెడతారు. అత్యంత దారుణమైన ఓటమి వైఎస్ఆర్సీపీకి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. క్వశ్చన్స్ అడుగుతుందంతా కూడా టీడీపీ సోషల్ మీడియా ఏ విధంగా నడుస్తుంది, లేకపోతే ఐటీడీపీ విభాగం అఫీషియల్గా ఏ విధంగా నడుస్తుంది, ఈ విధమైన క్వశ్చన్లు అడిగినప్పుడు నేను కొన్ని కొన్నిసార్లు చెప్పాను, ఇది ఇర్రెలవెంట్గా మాట్లాడుతున్నామంటే మేము general secretary of the party, మేము ముందుకు వెళ్తున్నామని నేను క్లియర్గా చెప్పాను. మళ్ళీ ఎంక్వైరీ ఉంది కాబట్టి అన్ని విషయాలకి కూడా నేను ఆన్సర్ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే టీడీపీ స్ట్రక్చరు ఈ విధమైన మాట్లాడుతున్నప్పుడు ప్రతి క్వశ్చన్ కూడా మమ్మల్ని అడిగారు. నేను నిజాయితీగా నిక్కచ్చిగా వాళ్ళకి ఆన్సర్ చెప్పడం కూడా జరిగింది. ఫోన్ ఏం చెక్ చేయలేదండి, ఎందుకంటే కోర్టు ఆర్డర్ని ఫాలో అయ్యారు.
Okay, thank you.
విజయ్ గారు మాట్లాడాలా? లాయర్ గారు అవసరం?
సార్ ఒక నిమిషం, ఒక నిమిషం.
మీరు లాయర్ గారు, మీరు లీగల్ పాయింట్ చెప్పండి.
హరిబాబు గారు కూడా
హరిబాబు గారు రండి మాట్లాడండి.
ఇద్దరు ఉండండి. కోటేశ్వర గారు లేరు.